అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో రైతులకు కొన్ని సూచనలు అయితే చేయడం జరిగింది. ఇప్పటికే అనేక అప్డేట్స్ ద్వారా రైతులకు అవేర్నెస్ తెస్తూ రైతుల మేలు కోసం, రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాలకు సంబంధించి మరొక అప్డేట్ను అందిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు జమ కాబోతున్నాయి, ఏ విధంగా డబ్బులు జమ కాబోతున్నాయి, ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు, ఏ అకౌంట్లకు డబ్బులు పడతాయి, ఏ అకౌంట్లకు డబ్బులు పడవు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మరొకసారి మనం క్లారిటీగా అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలియడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని ఎక్కడా కూడా లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు మీ ఛానల్ అయితే తీసుకొస్తూ ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి కూడా 132.58 కోట్ల రూపాయలను cm Chandra Babu నాయుడు గారు పీఎం ఫసల్ బీమా యోజనతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేశారు. మరి ఈ డబ్బులన్నీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఎలా జమ అవుతాయి, ఏం చేస్తే జమ అవుతాయి, ఎలా జమ చేసుకోవాలనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేసేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తామని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి తొలి విడతలో మనకు ఏదైతే మనకు హామీ ఇచ్చిందో దాని ప్రకారం తొలి విడతలో మనకు ఒక్కొక్క రైతుకు కూడా 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో మనకు 4,000 6,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలను ఇలా మూడు విడతల్లో విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రైతుల ఖాతాల్లోకి ఒక డబ్బులు అనేది విడుదల కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి ముందుగా మనకు మే నెల 20వ తారీఖు వరకు కూడా అవకాశం ఇచ్చింది అప్లై చేసుకోవడానికి. మరి మళ్ళీ కూడా మే నెలలో లబ్ధిదారులు మిగిలిపోవడంతో 20 తారీఖు లోపు అప్లై చేసుకోలేకపోవడంతో 25వ తారీఖు వరకు కూడా అవకాశం కల్పించింది. మరి 25వ తారీఖు లోపు కూడా చాలామంది అప్లై చేసుకున్నారు. మరి ఎవరైతే మే నెల 25 లోపు అప్లై చేసుకున్నారో, అలాగే మే నెల 31 లోపు pm కిసాన్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో వీరందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయడానికి సిద్ధమైపోయిందనమాట. మరి అర్హుల జాబితాను సిద్ధం చేసే పనిలో అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. అర్హుల జాబితాలో కనుక పేర్లు వస్తే తప్పకుండా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ సాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్న లబ్ధిదారులంతా కూడా ఎప్పుడు వస్తాయి ఈ డబ్బులు అని చెప్పేసి మరి వారు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే వీరికి సంబంధించి అన్ని అప్డేట్స్ను కూడా మనకు అందించడం అయితే జరిగిందనమాట. అన్ని అప్డేట్స్ ద్వారా కూడా రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులకు ఊహించిన విధంగా కూడా ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా సాయాన్ని అయితే అందించడానికి సిద్ధమైపోయింది. మరి అర్హుల జాబితాను కూడా జూన్ 5 లోపు విడుదల చేస్తామని చెప్పి ఆదేశాలు అయితే అందించింది. జూన్ 5వ తారీఖు లోపు విడుదలయ్యేటువంటి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటే కనుక మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క అర్హుల జాబితా ప్రకారం మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి వారికి లిస్టు ప్రకారం డబ్బులు అయితే వేస్తారు. అర్హతను బట్టి ప్రభుత్వం డబ్బులను వేయడానికి సిద్ధమైపోయింది. అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి మీరు. ఈ నెల 5 పైన, జూన్ 5 పైన చెక్ చేసుకుంటే మీకు మీ అర్హతను పరిశీలించి లిస్టులో మీ పేర్లు వచ్చి ఉంటాయి. దాని ప్రకారం మీరు డబ్బులను అయితే పొందవచ్చు అనమాట. మరి ఇప్పటికే లేట్ అయింది. లబ్ధిదారులు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ pm కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులను వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అంటే ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి ఇన్పుట్ సబ్సిడీ అంటే ఎవరైతే గత ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. మరి పంట నష్టపరిహారం కింద దాదాపు 132.58 కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు విడుదలైతే చేయడం జరిగిందనమాట. ఒక 132.58 కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసి దాని ప్రకారం రైతులకు డబ్బులను అయితే వేయబోతోంది. మరి ఇందులో ఎవరైతే గత ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతులు, ఉద్యాన పంటలు కానీ మిగిలినటువంటి పంటలు కానీ మనకు హెక్టారుకు 17,000 రూపాయల చొప్పున ఫిక్స్ చేసి వారికి యొక్క పంట నష్టపరిహారాన్ని కూడా అందించేందుకు మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇప్పటికే ఎదురు చూస్తున్నారు చాలామంది రైతులు. మరి వారందరికీ కూడా ఎదురు చూసినట్లుగానే వారికి డబ్బులను అయితే విడుదల చేస్తూ కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఇప్పటికే ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా ఇది మంచి అప్డేట్. ఎందుకంటే మనకు ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలే కాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో ఇవ్వనటువంటి హామీలను కూడా అమలు చేసి రైతు సంక్షేమం కోసమైతే ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఈ విధంగా రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారానే సాయం చేస్తే సాయం చేసినట్టు కాదు, వారికి ఈ విధంగా కూడా సాయం చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని రైతులకు యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నట్లుగానే వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల సాయమే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు డబ్బులను వేసి దాని ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతుల సంక్షేమం కోసం ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాల ద్వారా 20,000 రూపాయల విడుదలలో భాగంగా తొలి విడత 7,000 రూపాయలనైతే ఇస్తుంది. తర్వాత మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా, అంటే పంట నష్టపరిహారం ద్వారా కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు వారు నష్టపోయినటువంటి పంటను బట్టి ఎకరాకు 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీకు సాయాన్ని అయితే అందిస్తూ ముందుకైతే వెళ్తూ ఉంటుంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి జూన్ 12 లేదా 20వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ, pm కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.